వాళ్ళకి చెప్పిందేమో జయకృష్ణ గారును అలాగే మన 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 ప్రవీణ్ జయకృష్ణ, ప్రవీణ్ చౌదరి వీళ్ళిద్దరూ కలిపి మెయిన్ రోల్ తీసుకొని ఆ డబ్బు అంతా కలెక్ట్ చేసి ఎలా పంపేవారంటే the great మాజీ ఎంపీ భరత్ గారికి ఇంత పర్సంటేజ్, ఇంకొకరికి మెయిన్ పర్సంటేజ్ ఆయనకే భరత్ గారికి, ఆ తర్వాత ఇంకా ఇతరత్ర మన జయకృష్ణకి కొంత, ప్రవీణ్ చౌదరికి కొంత అలాగని పంచుకొని వాళ్ళు చెప్పింది ఒకటి, కానీ తీరామోతి ఇంప్లిమెంటేషన్ చేసేటప్పటికి there is a gap between the management and this workers. వీళ్ళందరూ కూడా కష్టపడి ఇది పనిచేసేవాళ్ళు, అప్పు చేసి తెచ్చుకున్నారు, దానికి సమాధానం ఇవ్వలేదు. ఇవ్వను కదా, అందు గురించనే 3 నెలల నుంచి ఇది చేస్తూ ధర్నా చేస్తున్నారు వీళ్ళు దీక్షలో. నేను ఎస్పీ గారితో మాట్లాడాను, కలెక్టర్ గారితో మాట్లాడాను, అలాగే జేసీఎల్ లేడీ ఆవిడతో మాట్లాడాను, రాణి గారు.
రాణి గారు,
తర్వాత మన కమిషనర్ ఆఫ్ లేబర్ ఆయన శేషగిరి బాబు, ఆయనతో మాట్లాడి వాళ్ళందరినీ కోఆర్డినేట్ చేసి ఇక్కడ సంబంధం లేని జైన్ గారిని మనకి ఆయనకి సంబంధం లేనట్టుగా చెప్తూ ఏదైతే ఈ డబ్బు స్వయంగా తీసుకున్నారో ఆ జయకృష్ణ ప్రవీణ్ కుమార్ చౌదరి మీద, ప్రవీణ్ చౌదరి మీద యాక్షన్ తీసుకోవాలని వీళ్ళందరూ అన్నారు.
శేషగిరి బాబు.
అందుగురించి వీళ్ళకి న్యాయంగానే వీళ్ళు కోరిన కోరికలు పూర్తిగా చెయ్యకపోయినా వీళ్ళు సమ్వాట్ సాటిస్ఫై అయినట్టుగానే మన పేపర్ మిల్ యాజమాన్యం, అంటే ఇక్కడ పేపర్ మిల్ యాజమాన్యం అక్కడికక్కడ తీసుకునే రైట్ లేదు వీళ్ళకి, పైన తీసుకురావాలి. ఏదేమైనా వాళ్ళు కూడా ఎక్కువ టైం ఉండకూడదని చెప్పి నేను కూడా తరివేవాడిని. వరుసగా 4-5 రోజులు పేపర్ మిల్లో తిరిగి వీళ్ళ కోసం, వీళ్ళు ఉద్యోగాలు పోతే వీళ్ళు ఏం పిల్లలు ఎలా బతుకుతారని బాధతోటి నేను గట్టిగా పట్టుకుంటే నిన్న సాయంత్రానికి మొత్తం సెటిల్ అయింది. వీళ్ళు కూడా హ్యాపీగా ఉన్నారు. ఏదైతే 700 మందికి ఎలాగ ఇస్తున్నారో అలాగే ఈ 100 మందికి కూడా అలాగే ఇవ్వాలని, 100 అంటే 110 మంది, 110 మందికి అలాగే ఇవ్వాలని వీళ్ళు కోరారు. వాటికి చాలా మట్టుకు వాళ్ళు ఒప్పుకొని అవి చేయింతామండి అని అన్నారు. వీళ్ళకి ఎప్పుడూ కూడా ఈ పేపర్ మిల్లు వర్కర్స్కి ఆల్వేస్ మేము, మా అబ్బాయి ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ అతను బయట పనులు చూసుకుంటూ ఎప్పటికప్పుడు ఏమవుతుందని నన్ను అడుగుతూ, అవసరమైతే తను కూడా కలెక్టర్ గారికి ఎస్పీ గారికి ఫోన్లు చేస్తూ నడిపాం. కాబట్టే మొన్న శనివారం నాడుతోటి ఇది ఒక సక్సెస్ అయ్యింది. కాబట్టి వీళ్ళందరూ ఆనందంగా ఉన్నారంటే మేము ఆనందంగా ఉన్నట్టుగానే భావిస్తున్నాం. ఎప్పుడు ఈ పేపర్ మిల్లు ఈ వర్కర్స్కే మేము, మా కుటుంబం ఆదిరెడ్డి కుటుంబం, మా అబ్బాయి కానీ నేను కానీ ఎప్పుడు కూడా అండదండలు ఇస్తూ ఉంటాం.
ముందుగా మీడియా మిత్రులందరికీ నమస్కారాలండి. గత కొంతకాలంగా 94 రోజుల నుంచి మేము ఏదైతే న్యాయ పోరాటం చేస్తున్నామో పరంపర, మేము ఈ రోజున మా ఒక సమస్య ఒక పరిష్కారానికి వచ్చింది. దానికి కారణమైన ముందుగా రాజమండ్రి సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు గారికి, అలాగే మాకు వెనక నుంచి సహకరించిన ఆదిరెడ్డి అప్పారావు గారికి ముందుగా ఆయనకి కృతజ్ఞతలు చెప్తున్నాము. ఈ యొక్క న్యాయ పోరాటంలో 110 మంది జీవితాలు ఉన్నాయండి. వాళ్ళందరూ కూడా ఎండనక వాననక తిండి తిప్పలు లేక అందరూ కూడా మేము ఎండలో మగ్గిపోయి ఉన్నాం. మాకు చాలా అన్యాయం చేశారు గత ప్రభుత్వంలో ఉన్నారు, గత మేనేజ్మెంట్లో ఉన్న ప్రవీణ్ చౌదరి, జయకృష్ణ గారు, వీళ్ళందరూ కూడాను. వాళ్ళ మీద తక్షణమే చర్యలు తీసుకోవాలని మేము మీడియా వారుగా ఆల్రెడీ గతంలో చెప్పాము. ఇప్పుడు ఆల్రెడీ మొన్న కంప్లైంట్ ఇచ్చాము, అన్నీ చేశాము. మాకు ఇప్పుడు సహకరించినందుకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు చెప్పుకుంటూ, లాస్ట్లో ఏదైతే గతంలో మేము ఏదైతే పోలీస్ కంప్లైంట్ ఇచ్చిన దాంట్లో మేము కొన్ని తప్పులు అనేది చేసామండి. అంటే ముఖేష్ జైన్ గారి పేరు కూడా మేము ఆ రోజు పరిగణనలోకి తీసుకుని ఆయన పేరు కూడా ఇవ్వడం జరిగింది. మాకు కొన్ని నిజాలు ఏంటో అబద్ధాలు ఏంటో తెలుసుకుని మళ్ళీ మేము మళ్ళీ ఒకసారి మంచి ఏంటో చెడు ఏంటో చూసుకుని మళ్ళీ ముఖేష్ జైన్ గారి పేరు వెనక్కి తీసుకోవడం జరిగింది. ఈ యొక్క మొత్తం ఏదైతే ఈ స్కామ్ ఉందో పరంపర స్కామ్లో మొత్తం దీంట్లో కీలక పాత్రలు ఎవరంటే ప్రవీణ్ చౌదరి, అప్పుడున్న గవర్నమెంట్లో ఉన్న వాళ్ళు, ఆ తర్వాత ఏంటంటే మెయిన్ అగ్నే జయకృష్ణ గారు. వీళ్ళ మీద తక్షణమే చర్యలు తీసుకోవాలని పోలీసు వారిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. తర్వాత మాకు ఇన్నాళ్ళు కూడా సపోర్ట్ చేసిన అప్పారావు గారికి, వాసు గారికి మరీ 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 మరీగా ధన్యవాదాలు చెప్తున్నారు.
మీకు ఇప్పుడు ఏం కోరికలు తీరాయి అంటే మీ డిమాండ్స్ ఏం తీరాయి?
మాకు మేము పెట్టుకున్న డిమాండ్స్లో అండి, మాకు వీడియో పాయింట్లు అన్న కానీ, లేదంటే కనుక మాకు రావాల్సిన PM6 bonus, production bonus ఇవన్నీ కూడా ప్రస్తుతానికైతే కొంత చేశారండి. ఇంకొక మీరు ముందు విధులకు వెళ్ళండి, మీరు విధులకు వెళ్ళిన తర్వాత మేనేజ్మెంట్తో వారితో మాట్లాడి మీకు చేస్తాము అని చెప్పడం అయితే జరిగింది. మేము అనుకున్న దానికన్నా మాకు కొంచెం ఒక మెట్టే బాగానే జరిగిందని చెప్పేసి మేము అందరం కూడా మా యొక్క సమ్మెని విరమించి మేము రేపు నుంచి జీతాలు పెంచమని అడిగాము.
జీతాలు పెంచమని కూడా అడిగారు కదా.
దానికి మేనేజ్మెంట్ వారితో వాసు గారు వచ్చి మాట్లాడడం జరిగింది. మేనేజ్మెంట్ వారు కూడా మా కోరికలను విని సహకరించి మీకు జీతాలు పెంచుతామని చెప్పేసి హామీ ఇచ్చారు వాసు గారి రూపంలోనే. వాసు గారి ద్వారానే మాకు ఈ యొక్క అగ్రిమెంట్ కూడా జరుగుతుందని చెప్పేసి ఆయన తెలియజేశారు. మరొకసారి ఆదిరెడ్డి వాసు గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెప్పుకుంటూ జై ఆదిరెడ్డి, జై జై ఆదిరెడ్డి. ఈ యొక్క ఆనందంతో మేము ఏం చేసామంటే చిన్న బైక్ ర్యాలీ కింద పెట్టుకున్నామండి. మా 111 మంది కార్మికులం కూడా ఇవాళ ఉదయం చిన్న బైక్ ర్యాలీ పెట్టుకున్నాం. ఎవరికైనా మా వల్ల తెలుసో తెలియకో తప్పు జరిగి ఉంటే అందరినీ కూడా మన్నించమని అడుగుతున్నాం. చిన్న చిన్న మనసు చేసుకుని మా అందరినీ కొంచెం మన్నించండి. ఎవరిని కూడా ఇబ్బంది పెట్టాలని అయితే మేము చేయలేదు. మా ఒక ఆనందం తెలిపాలని ప్రజలందరికీ కొన్ని రోజుల నుంచి ఏంటో పేపర్ మిల్ ఏదో ఇబ్బంది ఉంది, పేపర్ మిల్ ఏదో ఇబ్బంది ఉంది అన్నారు.